ఏలూరు జిల్లాలో శిథిలావస్థలో ఉన్న నాలుగు ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాలను పన్నెండు కోట్ల రూపాయలతో నూతన భవనాలు నిర్మిస్తున్నట్లు సాంఘిక సంక్షేమ శాఖ incharge joint director M Mukkanti చెప్పారు. స్థానిక సాంఘిక సంక్షేమ శాఖ జాయింట్ డైరెక్టర్ కార్యాలయంలో శనివారం జిల్లాలో సాంఘిక సంక్షేమ శాఖ ద్వారా చేపడుతున్న కార్యక్రమాలను పాత్రికేయుల సమావేశంలో ఆయన వివరించారు. ఈ సందర్భంగా ముక్కంటి మాట్లాడుతూ జిల్లాలోని కైకలూరు, పెదపాడు, గుండుగొలను, ముదినేపల్లిలలో శిథిలావస్థకు చేరుకున్న ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాల స్థానంలో పన్నెండు కోట్ల రూపాయలతో కొత్త భవనాలు నిర్మాణం చేపడుతున్నట్లు చెప్పారు. ఏలూరు జిల్లాలో మొత్తం యాభై తొమ్మిది ప్రభుత్వం సంక్షేమ వసతి గృహాలు ఉన్నాయని, వాటిలో యాభై మూడు ప్రభుత్వ భవనాలలో, ఆరు ప్రైవేట్ భవనాలలో నిర్వహిస్తున్నామని అన్నారు. మొత్తం యాభై తొమ్మిది వసతి గృహాలలో ఇరవై ఏడు బాలుర వసతి గృహాలలో పదిహేడు వందల అరవై ఆరు మంది విద్యార్థులు, ముప్పై రెండు బాలికల వసతి గృహాలలో రెండు వేల ఆరు వందల తొంభై నాలుగు మంది విద్యార్థినులు వసతి పొందుతున్నారని అన్నారు. వీరందరికీ ఐదు వేల నూట ముప్పై దుప్పట్లు, కార్పెట్లు, టవెల్స్ తదితర నిత్యం వినియోగించే వస్తువులు అందించడం జరిగిందన్నారు. ప్రస్తుత విద్యా సంవత్సరంలో ఆరు వేల తొమ్మిది వందల మంది విద్యార్థిని విద్యార్థులను సంక్షేమ వసతి గృహాలలో ప్రవేశాలు లక్ష్యంగా పనిచేస్తున్నామని అన్నారు. జిల్లాలోని అన్ని నియోజకవర్గాలలోని సహాయ సాంఘిక సంక్షేమ శాఖ అధికారులు, హాస్టల్ వెల్ఫేర్ అధికారులు, సిబ్బందితో ప్రత్యేకంగా సమావేశాలు నిర్వహించామని అన్నారు. సిబ్బంది ఇంటింటికి వెళ్లి విద్యకు ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహం, వసతి గృహాలలో సౌకర్యాల గురించి తెలియజేస్తున్నామన్నారు. గత విద్యా సంవత్సరంలో ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాలలో విద్యను అభ్యసించే వారిలో పదవ తరగతిలో ఎనభై ఏడు శాతం, ఇంటర్మీడియట్లో ఎనభై తొమ్మిది శాతం ఉత్తీర్ణత సాధించినట్లు ముక్కంటి తెలియజేశారు.
అందరూ ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీలు కూడా యుద్ధ ప్రాతిపదికమైన పనులు చేపిస్తున్నారు. ఈరోజు నేను కైకలూరులోని పనులు కూడా పర్యవేక్షణ చేసి రావడం కూడా జరిగింది. ఈ మొత్తం కూడా యాభై రెండు పనులు కూడా పిఆర్ డిపార్ట్మెంట్కి ఇరవై మూడు హాస్టల్స్లో పనులు ఇవ్వడం జరిగింది. అలాగే ఆర్ఎన్బికి పద్నాలుగు హాస్టల్స్లోను, ఏపీఈడబ్ల్యూఐడిసి డిపార్ట్మెంట్ వారికి మూడు హాస్టల్స్లోను, స్వ సర్వశిక్ష అభియాన్ వారికి నాలుగు హాస్టల్సు, పబ్లిక్ హెల్త్ వారికి ఎనిమిది హాస్టల్స్లోను పనులు త్వరితగతిన పూర్తి చేయడం నిమిత్తం వారికి అలాట్మెంట్ చేయడం జరిగింది. ఈ విధంగా అన్ని చోట్ల కూడా జరుగుతున్నాయి. ఈ నెలాఖరికి కానీ first week June first week కానీ అన్ని హాస్టల్స్లో పనులు పూర్తి అవ్వాలని వాళ్ళకి కలెక్టర్ గారు మేడం గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే మనకి టోటల్గా వచ్చేసి ఉన్నటువంటి హాస్టల్స్లో బాయ్స్కి సంబంధించేసి ఇరవై ఏడు హాస్టల్స్ ఉండగా దాంట్లో పదిహేడు వందల అరవై ఆరు మంది బాయ్స్ విద్యార్థులు మనకి గడిచిన సంవత్సరం విద్య అభ్యసించారు. అలాగే గర్ల్స్కి సంబంధించి ముప్పై రెండు హాస్టల్స్లో ఇరవై ఆరు వందల తొంభై నాలుగు మంది, టోటల్గా యాభై తొమ్మిది హాస్టల్స్లో నాలుగు వేల నాలుగు వందల అరవై మంది విద్యార్థులకి లాస్ట్ ఇయర్ అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో మనం అడ్మిషన్స్ ఇచ్చి వారిని అక్కడ ఉంచడం జరిగింది, అకామిడేషన్ కల్పించడం జరిగింది. వారందరికీ కూడా దుప్పట్లు ఐదు వేల నూట ముప్పై దుప్పట్లు, అలాగే కార్పెట్లు ఐదు వేల నూట ముప్పై, తువ్వాళ్ళు ఐదు వేల అరవై, నోట్బుక్స్ పదిహేడు వందల అరవై, స్టేషనరీ సామాగ్రి ఐదు వేల అరవై, అలాగే ప్లే వస్తువులకు సంబంధించినటువంటి ఆట వస్తువులు యాభై తొమ్మిది సెట్లు ముప్పై నాలుగు రకాలన్నీ కూడా పిల్లలకి స్టూడెంట్స్కి ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా వాళ్ళందరం కూడా విద్యాపరంగా అభివృద్ధి చేస్తూ ఉన్నాం. అలాగే రక్షణ పరంగా కూడా పోలీసు వారు ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం భద్రత కల్పించే విషయంలో సీసీ కెమెరాలు కల్పించడం కోసం పిఎం అజయ్ పథకంలోని ప్రపోజల్ పంపడం జరిగింది. యాభై ఆరు హాస్టల్స్లో ప్ర ప్రతిపాదనలో మనం సీసీ ఉండేలాగా చూడాల్సిందిగా వాళ్ళందరికీ మార్గదర్శకాలు నిశ దిశానిర్దేశాలు ఇచ్చి రావడం జరిగింది. అలాగే ఈరోజు సాయంత్రం కూడా ఉంగుటూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించి కూడా వీరందరితో ఈ క్యాడర్స్ అందరితో కూడా మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ విధంగా జిల్లాలో అన్ని చోట్ల కాన్స్టిట్యున్సీ పరంగా మీటింగులు పెట్టి ఎస్సీ విద్యార్థులు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరం కూడా ఎంకరేజ్ చేసి సోషల్ వెల్ఫేర్ హాస్టల్లోనూ రెసిడెన్షియల్ స్కూల్లోనూ వాళ్ళు జాయిన్ అయ్యే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియపరుస్తున్నాం. అందుకు అనుగుణంగా ప్రభుత్వం ఏదైతే ఆ మెస్ మెనూ ఇచ్చారో దాని దాని విధంగా దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి కూడా చర్యలు తీసుకుంటామని తెలియపరుస్తున్నామండి. మనకున్నటువంటి సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఆరు వేల తొమ్మిది వందల మంది శాంక్షన్ ఎంత ఉంది, దాని ప్రకారం అందరినీ కూడా హాస్టల్లో చేర్పించడం కోసం చర్యలు తీసుకుంటున్నామండి.